It's Friday morning, breakfast అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నా దగ్గర దోశ బ్యాటర్ ఉంది, ఇది బ్రౌన్ రైస్ దోశ బ్యాటర్. ఇప్పుడు గుంత పొంగణాలు అయితే వేద్దాం అనుకుంటున్నాను. సో అందుకని కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీరా వేసుకున్నాను. ఇంకా హాఫ్ అన్ అవర్ బిఫోర్ పచ్చెనపప్పునైతే నానపెట్టుకున్నాను. సో దాన్ని కూడా వేసుకుంటున్నాను. ఇంకా చిటికెడు సాల్ట్ వేసుకొని బాగా మిక్సప్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఈ బ్యాటర్తో గుంత పొంగణాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. సంథింగ్ ఏదో మిస్సింగ్ అయింది అనుకున్నాను, నాకు గుర్తు రాలేదు. గుంత పొంగనాలు ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టేసి ఆయిల్ స్ప్రెడ్ చేశాక బ్యాటర్ని నేను ఇందులో వేయడం స్టార్ట్ చేశాను. అప్పుడు గుర్తొచ్చింది పసుపు మర్చిపోయానని చెప్పి. సో పసుపు వేసుంటే కలర్ ఎలోయిష్ కలర్లో వచ్చేది. ఇప్పుడైతే కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ నేను బ్రౌన్ రైస్ బ్యాటర్ని యూస్ చేశాను కాబట్టి కొంచెం వైట్ కాకుండా క్రీమ్ కలర్ లాగా వచ్చినట్టు వచ్చాయన్నమాట. సో ఇలా నేను breakfast కి పొంగనాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇంకొక వైపు కూడా ఫ్లిప్ చేసేసి ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను. దీని కాంబినేషన్గా మామిడికాయ పచ్చడి అయితే వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. సో I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.